అనంతపురం జిల్లా గుత్తి ఆర్మీ బంగ్లాలో మంగళవారం ఎస్టీ స్టేట్ కమిషన్ మెంబర్ వెంకటప్పను కూటమి నాయకులు ఘనంగా స్వాగతం పలికారు ముందుగా కూటమి నాయకులు వెంకటప్పను శాల్వతో సత్కరించి సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ గుత్తి మండలం పిఆర్గుడి గ్రామానికి చెందిన నన్ను ఏపీసీఎం చంద్రబాబు రాష్ట్ర ఎస్టీ స్టేట్ కమిషన్ మెంబర్గా పదవిచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు ప్రభుత్వం నాకు ఇంత పెద్ద బాధ్యత అప్పచెప్పినందుకు ఏపీసీఎం చంద్రబాబుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు రుణపడి ఉంటానని వారు తెలిపారు ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా పార్లమెంట్ ఉపాధ్యక్షులు బద్రీవల్లి గుత్తి మార్కెట్ చైర్మన్ జక్కల్చెరు ప్రతాప్ గుత్తి ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మెంబర్ సీనా యాదవ్ శ్రీపురం సర్పంచ్ లింగమయ్య యాదవ్ టీడీపీ సీనియర్ నాయకులు నబీర తిమ్మప్ప రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం నేను ఈరోజు నా సొంత నియోజకవర్గం గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలం నా సొంత గ్రామమైన ఎర్రగోడి గ్రామానికి జరిగింది ముఖ్యంగా అందరి అధికారులతో రువ్యూ మీటింగ్ పెట్టుకొని మా ఎర్రగూడి గ్రామంలో ఈ కూటం ప్రభుత్వంలో ఏమేమి అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందినాయి గిరిజనులకు అదేవిధంగా ఇంకా ఏదన్నా అభివృద్ధి ఫలాలు అందే విధంగా అధికారులతో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది ముఖ్యంగా ఈ కార్యక్రమానికి కూడా మా నియోజకవర్గం శాసనసభ్యులు గుడుగు జయరాం గారు కార్మిక బోర్డు చైర్మన్ ఎంకరీ యాదవ్ గారు మిగతా మా లీడర్స్ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ ముఖ్యంగా ఈ నెల పద్నాలుగు పదహైదు తేదీ శివలాల్ మహారాజ్ ఉత్సవాలు జరుగుతాయి అదేవిధంగా దానిపైన గాన ఈరోజు రివ్యూ మీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది ముఖ్యంగా ఈ మా గుత్తి మండలం మా నియోజకవర్గంలో గిరిజనులు తాండాలు కాలనీలో ఏదైనా ఇంకా ఈ అభివృద్ధి ఫలాలు ఏ విధంగా ఎదుగుతున్నా అధికారులు ఏమన్నా సెలవు తీసుకొని ఈ ముందుకు వెళ్ళాలి అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే రాష్ట్రంలో ప్రతి గిరిజన తాండ కాలనీల్లో అన్ని మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా అధికారులు పనిచేయడం పనిచేయాలని కోరడం జరిగింది అదేవిధంగా ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఉద్యోగస్తుండలా ప్రతి గ్రామం ఒక ఉన్నతమైన హోదాగా ఉండాలని మా ముఖ్యమంత్రి గారి ఆలోచన ఆ ఆలోచనతో మేము కూడా ఎస్టీ కమిషన్గా పనిచేస్తున్నాం ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వెంటనే పరిష్కరించాలని అధికారులకు తెలియజేస్తూ ఆ సమస్యను ఇంకా అధికారులు లేకుంటే పై అధికారులు తెలియజేస్తూ ఆ సమస్యలు పరిష్కరించే విధంగా మేము కమిషన్ ముందుంటామని కోరుకుంటూ అదేవిధంగా నియోజకవర్గంలో అన్ని గ్రామాలకు అన్ని సౌకర్యాలు అందించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆ ప్రభుత్వం అనుగుణంగా మీ కమిషన్ గానీ పనిచేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఒక ఏ వ్యక్తి కూడా ఈ రాష్ట్రంలో కూడా ఈ దేశంలో కూడా ఒక ప్రజాప్రతినిధి అయినా ఒక పౌరుడైనా సభ్య సంస్కారం విధంగా ఉండే విధంగా మాట్లాడాలి విలువలతో మాట్లాడాలి ఏ ఏ వ్యక్తి అయినా ఇలువలతో మాట్లాడితే బాగుంటుంది కానీ ఇలువలు తప్పి మాట్లాడితే ప్రజలు చి అనే విధంగా ఉండకూడదు ఏ వ్యక్తి కూడా మాటలు కూడా తప్పు చేస్తే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకుంటుంది వాళ్ళని కఠినంగా శిక్షించాలని ఈ కూటమి ప్రభుత్వం ముందు మన సమాజంలో ఒక ఒక ప్రజాప్రతినిధులు కానీ ఒక అధికారులు కానీ ప్రజలతో ఏ విధంగా ఉండాలి ప్రజలకు ఏ విధంగా మెలగాలి అనే విధంగా మనం మాట్లాడితే సమాజంగా బాగుంటుంది మనం మాట్లాడే ప్రతి మాట ప్రజలు ఆలోచిస్తారు దానికి అనుగుణంగా మనం ముందుకు పోవాలని వ్యక్తులకు తెలియజేస్తున్నాం